కౌతాళం మండలం కామవరం గ్రామంలో రెండు వేల ఇరవై రెండు జనవరి ఇరవై ఏడున దళితులపై పట్టపగలు పెట్రోల్ పోసి నిప్పంటించిన ఘటనలో ముద్దాయిగా ఉన్న రామకృష్ణను బీజేపీ కర్నూలు జిల్లా అధ్యక్షుడిగా నియమించడం బీజేపీ పార్టీ యొక్క నైతికతకు నిదర్శనమని కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి ఎండి ఆనంద్ బాబు, మాజీ జిల్లా అధ్యక్షులు ఎం రాజశేఖర్, జిల్లా ఉపాధ్యక్షులు ఎన్జి కృష్ణ విమర్శించారు. బుధవారం కర్నూలు నగరంలోని బుధవారపేటలో ఉన్న కేవీపీఎస్ జిల్లా కార్యాలయంలో కేవీపీఎస్ మాజీ జిల్లా అధ్యక్షులు ఎం రాజశేఖర్, జిల్లా ఉపాధ్యక్షులు ఎన్జి కృష్ణతో కలిసి ఆనంద్ బాబు మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దళితులపై జరిగిన కిరాతకమైన హత్య ఘటనలో ముద్దాయిగా ఉన్న వ్యక్తి తప్ప బీజేపీకి వేరే నాయకులు జిల్లా అధ్యక్షులుగా పెట్టడానికి దొరకలేదా అని వారు ఎద్దేవా చేశారు. హత్య ఘటనలే కాదు, అనేక అసాంఘిక కార్యక్రమాలు, మట్కా లాంటి వాటితో కూడా సంబంధం ఉంది అని ప్రచారం జరుగుతున్న వ్యక్తిని అధ్యక్షుడిగా నియమించారు అని, మత సామరస్యానికి, కుల మత సోదర భావానికి ప్రతీకగా ఉన్న కర్నూలు జిల్లాను ఏమి చేయాలనుకుంటున్నారని వారు ప్రశ్నించారు. ఇప్పటికే ఒకవైపు పార్లమెంట్ సాక్షిగా దేశానికి హోంమంత్రిగా ఉన్న అమిత్ షా అంబేద్కర్ అంబేద్కర్ అంటూ అంబేద్కర్ను అవమానించారని, దేశంలో ఉన్న నిమ్న కులాలు అందరికీ హక్కులను ప్రసాదించిన రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేసే కుట్ర జరుగుతున్న క్రమంలో కర్నూలు జిల్లాలో కూడా దళితులపై జరిగిన హత్యాకాండలో భాగం పంచుకున్న రామకృష్ణను జిల్లా అధ్యక్షుడిగా నియమించడం బీజేపీ యొక్క కుటిల నీతి అర్థమవుతోందని అన్నారు. వెంటనే రామకృష్ణను బీజేపీ అధ్యక్షుడిగా తొలగించి మరో వ్యక్తిని బీసీ సామాజిక తరగతి నుండి జిల్లా అధ్యక్షులుగా నియమించాలని అన్నారు. ఇప్పటికైనా బీజేపీ మాయలో ఉండే దళితులు, బడుగు బలహీన వర్గాలు గమనించి ప్రశ్నించాలని వారు కోరారు.
కర్నూలు జిల్లాలో ఈరోజు బీజేపీ అధ్యక్షునిగా ఎన్నిక కాబడినటువంటి రామకృష్ణ పరమహంస దళిత వ్యతిరేకి. ఈరోజు బీజేపీ ఏం చేస్తా ఉంది? మనువాదాన్ని ప్రజల్లోకి తీసుకొని రావాలని చెప్పేసి ఉద్దేశంతో ఈరోజు రాజ్యాంగాన్ని అపహాస్యం చేసేదే కాక ఈరోజు కూనీకోర్లకు అధ్యక్షునిగా నియమించడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. అతని అంతేకాదు, ఈరోజు కౌతాళం మండలంలో మట్కా నిర్వాహకునిగా ఉంటూ దళితులపై దాడికి ఒడ్డెర్లని ఉసిగొల్పి ఆ రకంగా దళితులని హత్యగా వచ్చినటువంటి వ్యక్తికి అధ్యక్ష పదవి ఇవ్వడం అనేది బీజేపీ పార్టీకి అది సరైంది కాదు. కాబట్టి తక్షణమే అతన్ని అధ్యక్ష పదవి నుంచి తొలగించాలని చెప్పేసి మేము కేవీపీఎస్ గా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు బీజేపీ పార్టీ ఏదైతే ఉందో కర్నూలు జిల్లాగా ఎన్నుకోబడినటువంటి వ్యక్తి దళిత వ్యతిరేకి, అలాగే అనేక అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడుతూ దళితులమైన ఇతర వర్గాలను రెచ్చగొడుతూ అంటే కర్నూలు జిల్లా మత సామరస్యానికి అత్యంత ప్రత్యేకమైన జిల్లా. అటువంటి జిల్లాలో ఈరోజు మతాల పేరుతో, కులాల పేరుతో దాడులు చేసే విధంగా కొన్ని వర్గాలను రెచ్చగొడుతున్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతని రోజు బీజేపీ పార్టీ జిల్లా అధ్యక్షుని ఎన్నుకోవడం బీజేపీ పార్టీ యొక్క నైతికతకు నిదర్శనం అని మేము ఈరోజు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే బీజేపీ పార్టీ దళితులకు అండగా ఉంటామంటారు, బీజేపీ పార్టీ భారత రాజ్యాంగాన్ని కాపాడతామంటారు. కానీ చెప్పే మాటకు వాళ్ళు ఆచరించే మాటకు ఎక్కడ కూడా పొందడం లేకుండా ఉంది. ఎందుకంటే కేంద్రంలో ఉన్నటువంటి అమిత్ షా పార్లమెంట్ సాక్షిగా అంబేద్కర్ అంబేద్కర్ అని అంబేద్కర్ గారిని ఒక అహంకారపూరితమైన మాటలతో అతను కించపరుస్తూ మాట్లాడిన వ్యక్తి రోజు కనీసం క్షమాపణ చెప్పిన పాపాన పోలేదు. బీజేపీ పార్టీ దళితులకు వ్యతిరేకమా లేదా దళితులకు అనుకూలం అనేది ఇంతవరకు చెప్పట్లేదు. ఎందుకంటే దళితుల మీద దాడులు జరుగుతా ఉన్నా కూడా ఈ రోజు స్పందించిన పాపాన పోలేదు. అలాగే బీసీలకు మేము అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నామని చెప్తున్నటువంటి బీజేపీ పార్టీ ఈ రోజు బీజేపీ అధ్యక్షుడైనటువంటి బీసీ వర్గానికి చెందినటువంటి వ్యక్తి రోజు నియమిస్తూ చాలా గొప్పలు చెప్పుకుంటా ఉంది. ఎందుకంటే ఇస్తే బాగుంటుంది, అంతేగాని ఒక నేరపూరితుడు, ఒక మధ్యన కులాల మధ్యన గొడవ పెట్టినటువంటి ఒక వ్యక్తిని ఈ రోజు జిల్లా అధ్యక్షుడిగా నియమిస్తే మత సామరస్యానికి నిలవైనటువంటి ఈ కర్నూలు జిల్లాలో మరి మతాల గొడవలు, కులాల గొడవలు పెట్టే విధంగా ఇతన్ని నియమించాలని మేము ఈ రోజు కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘంగా ప్రశ్నిస్తా ఉన్నాము. ఆయన వెంటనే ఆ పదవి నుంచి తప్పించి అన్ని కులాలకు మతాలకు సమానంగా చూసేటువంటి ఇంకొక బీసీ అతన్ని ఎవరైనా సరే నియమిస్తే బాగుంటుందని కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం జిల్లా కమిటీగా ఈ పత్రికా విలేకరుల సమావేశం నిర్వహిస్తా ఉన్నాం. ఈ సమావేశం ప్రధాన ఉద్దేశం అంటే నిన్నటి రోజు బీజేపీ ఏదైతే భారతీయ జనతా పార్టీ ఉందో, భారతీయ జనతా పార్టీ కర్నూలు జిల్లా అధ్యక్షుడిగా రామకృష్ణ ఎన్నిక చేయడం చాలా దుర్మార్గమైనటువంటి అంశం. ఈ ఎన్నికనే స్పష్టంగా బీజేపీ యొక్క వైఖరిని తెలియజేస్తుంది అని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఇది కేవలం కర్నూలు అనేటువంటిది కాదు, దేశవ్యాప్తంగా మనం చూస్తున్నాం. ఒకవైపు రాజ్యాంగం పైన దాడి జరుగుతా ఉంది, రెండో వైపు అంబేద్కర్ పైన దాడి జరుగుతా ఉంది. అంటే అంబేద్కర్ పైన దాడి, రాజ్యాంగం పైన దాడి అంటేనే అది హక్కుల పైన దాడి అని చెప్పేసి, దళితుల పైన దాడి అని చెప్పేసి స్పష్టంగా అర్థమవుతున్నటువంటి పరిస్థితి మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఈ రోజు మనం చూసే కరెక్ట్ రెండు వేల ఇరవై రెండు జనవరి ఇరవై ఏడో తారీఖున ఈ జిల్లాలో ఒక దారుణమైన సంఘటన కౌతాలం మండలం కామవరంలో జరిగినటువంటి పరిస్థితి మనం చూసాం. అక్కడ దళితులని అత్యంత కిరాతకంగా పెట్రోల్ పోసి నిప్పంటించినటువంటి ఒక దుర్మార్గమైన ఘటనలో ఈ రామకృష్ణ అనేటువంటి వ్యక్తి ముద్దాయిగా ఉన్నాడు. అంటే దళితులను చంపినటువంటి ఒక ముద్దాయిని ఏ రకంగా మీరు ఆ పార్టీకి జిల్లా అధ్యక్షుడిగా మీరు నియమిస్తారు అని చెప్పేసి మేము ఈరోజు అడుగుతా ఉన్నాం. ఎందుకంటే దళితుల్ని కొట్టే వాళ్ళను, తిట్టే వాళ్ళను, లేదు ఆ రకంగా చంపే వాళ్ళను మేము అధ్యక్షులుగా పెట్టుకుంటామని చెప్పేసి బీజేపీ పార్టీ ఆ రకంగా రాసిపోయింది అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఒకవైపు ఏమో చనిపోయి ఆ కుటుంబాలు బాధాతత్వ హృదయంతో ఉంటే ఇప్పటిదాకా వాళ్ళకి అందించాల్సినటువంటి పరిహారం కూడా రానటువంటి పరిస్థితి. ఒకవైపు అమౌంట్, ఓ చిన్న ఉద్యోగాలు రెండు ఇచ్చారు తప్ప ఇప్పటికీ ఎవరైతే ఆ దుర్మార్గమైన ఘటనలో మరణించినటువంటి కుటుంబాలు ఉన్నాయో వాళ్లకు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం ప్రకారంగా వాళ్ళకి పెన్షన్ రావాల్సింది ఉంది. ఒక నెల పెన్షన్ ఆరు వేల రూపాయలు ఇచ్చేసి ఆ రకంగా ఇప్పటిదాకా ఆ పెన్షన్ బంద్ చేశారు. రెండు కుటుంబాలకు సంపూర్ణంగా పెన్షన్ ఇవ్వట్లేదు. రెండవది, ఎక్కడైతే అట్రాసిటీ ఘటన జరుగుతుందో దానికి ఐదు ఎకరాల భూమి అనేటువంటిది ఇవ్వాల్సింది ఉంది, ఇప్పటిదాకా భూమి అనేటువంటిది ఇవ్వలేదు. అదేవిధంగా ఐదు సెంట్ల స్థలం ఇచ్చి ప్రభుత్వమే ఇల్లు నిర్మించి ఇవ్వాల్సినటువంటి అవసరం కూడా ఉంది, కానీ ఇప్పటిదాకా ఆ ప్రయత్నము చేయలేదు. అంటే ఎక్కడైతే దళితులు ఇప్పటికీ దారుణమైన అవమానానికి గురి, దాడికి గురై, హత్యకు గురైనా అలాంటి వాళ్ళేమో ఆపన్న హస్తం దొరకక ఈ రోజు ఇబ్బంది పడతా ఉన్నారు. రెండో వైపు దాడులు చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళను రాజకీయ ఉన్నత పదవులు ఇచ్చే రకంగా మేము దాడులు చేస్తాం అని చెప్పేయడానికి ఆ రకంగా బీజేపీ జిల్లా అధ్యక్షుడుగా రామకృష్ణ పెట్టుకోవడం అనేటువంటి జరిగింది. బీజేపీ రోజు సమాధానం చెప్పాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. మీరు దళితులకు వ్యతిరేకమా, మీరు అనుకూలమా? దళితులపై దాడి చేసే వాళ్ళకు వ్యతిరేకమా, అనుకూలమా? కాబట్టి ఒక ఒకవైపు ఏమో ముద్దాయిలుగా ఉండేటువంటి వాళ్ళని పెట్టుకుంటారు, రెండో వైపు ఏమో ముసలి కన్నీరు కాచేటువంటి ఒక ప్రయత్నం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది దుర్మార్గం అని చెప్పేసి దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం.